నిజాం షుగర్ ఫ్యాక్టరీ బకాయిల కొరకు నలభై రెండు కోట్ల రూపాయలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మేనిఫెస్టో కమిటీ చైర్మన్, IT శాఖ మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి, కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావుకి కృతజ్ఞతలు తెలిపిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ బేజరపు శ్రీనివాస్, రాష్ట్ర Congress convener minority department advocate Abdul Hafeez, Metpally మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఇలంతుల రాజు, జిల్లా కాంగ్రెస్ నాయకులు జబ్బర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్ఎస్ఎల్ వైస్ ప్రెసిడెంట్ బొట్ట ప్రేమ్ కుమార్, అరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
కోరుట్ల నియోజకవర్గానికి ఒక శుభదినంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పిండో, నిజాం షుగర్ ఫ్యాక్టరీ అన్ని తెరిపిస్తాం, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పిండు. ఆ మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం రాగానే షుగర్ ఫ్యాక్టరీ తెరిపించారు తెరిపిస్తా అని చెప్పిండు. నిన్న ఏది నలభై రెండు కోట్ల రూపాయలను విడుదల చేయడం అనేది శుభ పరిణామం. దీని మేనిఫెస్టో కమిటీలో ఏదైతే గౌరవనీయులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో దాన్ని చేర్చి ఈ రోజు దానికి అమలు చేయడానికి తన ఒక కమిటీ చైర్మన్ గా తన పూర్తి బాధ్యత తీసుకొని ఇక్కడ ఈ షుగర్ ఫ్యాక్టరీని తేవడానికి శ్రీధర్ బాబు గారి కారణం. వారికి మేము ప్రత్యేకంగా మేము కోట్ల నియోజకవర్గం నుంచి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ కోరుట్ల నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్రంలో ప్రజలు కానీ అందరూ ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ వలన చాలా మందికి ఉద్యోగాలు కానీ ఇంకా ఆర్థిక అంశాలు కానీ అన్ని అయితే రాష్ట్రంలో ఉన్న జనం కానీ ఇక్కడ కోట్ల నియోజకవర్గ ప్రజలందరూ దీనిపై హర్షం వ్యక్తం చేస్తారు. దీనికి శ్రీధర్ బాబు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతూ, వారిని ఇక్కడ వచ్చినప్పుడు మేము అందరము వారిని ఘనంగా సన్మానించడానికి మేము అందరము సిద్ధంగా.